Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో మదనపల్లి మార్కెట్ స్టాక్ ఎంత వచ్చింది, నిన్నటి మీద ఏమైనా పెరిగిందా లేదా తగ్గిందా అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంత ఎంకరేజ్ చేసినట్టుంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా మదనపల్లి మార్కెట్ స్టాక్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవచ్చు అనమాట. అలాగే ఎంత స్టాక్ వచ్చింది అనేది ఈ వీడియోలో తెలుసుకున్నాం. అలాగే ఈరోజు
ఈరోజు సోమవారము, అలాగే 1వ తారీఖున డిసెంబర్ నెల 2025 సంవత్సరం. ఈ మదనపల్లి మార్కెట్లో టమోటా దిగుమతి చూసుకుంటే నిన్న ఆదివారం కాబట్టి నిన్న ఏమి ఎక్కువ కూడా రాలేదు, మామూలుగానే వచ్చింది. అయినా ధరలు అనేది చాలా అంటే చాలా డౌన్గా నడుస్తున్నాయి. నిన్న చూసుకుంటే కనుక 680 రూపాయలు అయితే టాప్ ధర పోయింది. ఇంకా ఈరోజు చూసుకుంటే ఇంకా స్టాకు ఈరోజు ఇంకా కొంచెం తక్కువగానే వచ్చింది నిన్నటి మీద. తర్వాత ఈరోజు ఎలా ఉంటాయో ధరలు చూడాలి ఫ్రెండ్స్. అలాగే చాలా వరకు అయితే మార్కెట్ అనేది డౌన్గా నడుస్తుంది. ఇంకా ధరలు స్టార్ట్ అవ్వలేదు. ఇది ఓన్లీ నైట్ స్టాక్ ఇన్ఫర్మేషన్ మాత్రమే. ఒక్కొక్కసారి నైటు తెల్లారితో కూడా స్టాక్ అనేది వస్తూ ఉంటుంది. ఈ భాగ్యలక్ష్మి మండి పీజీఆర్ చూసుకుంటే కొద్దిగా తక్కువగా వచ్చింది. మిగతా మండీల్లో మామూలుగానే వచ్చింది అది. ఇంకా ఈ వీడియో అయితే 6 గంటలకైతే వస్తుంది ఫ్రెండ్స్. ధరల వీడియో మరొక వీడియోలో తెలియజేస్తాను. ఇంక ఈరోజు ఎలా ఉంటాయో ధరలు చూద్దాము. అలాగే మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.